Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one, number one.
Welcome to number 1 news. నేను నందిని. ఆంధ్రప్రదేశ్లో మార్చి 15వ తేదీ నుండి ఏప్రిల్ 23 వరకు వంటిపూట బడులు మొదలయ్యాయి. 10వ తరగతి పరీక్షా కేంద్రాలు ఉన్న స్కూళ్లలో మధ్యాహ్నం 1:15 నుండి సాయంత్రం 5 గంటల వరకు తరగతులు నిర్వహించగా, మిగిలిన పాఠశాలలకు ఉదయం 7:45 నుండి మధ్యాహ్నం 12:30 వరకు తరగతులు నిర్వహించనున్నారు. అయితే 1 నుండి 9వ తరగతి విద్యార్థులకు ఏప్రిల్ 9 నుండి 17వ తేదీ వరకు వార్షిక పరీక్షలు జరగనున్నాయి. పరీక్షల అనంతరం ఏప్రిల్ 23వ తేదీన ఫలితాలు వెల్లడించాలని విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది.
నమస్కారం అండి. నా పేరు మురళీకృష్ణారెడ్డి. నేను ఇక్కడ కొమ్మా సీతారామయ్య బాలుకోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. ఈ మా పాఠశాలలో దగ్గర దగ్గర 800 మంది విద్యార్థులు చదువుతున్నారు. 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉందండి. మరి రాష్ట్ర ప్రభుత్వం 15వ తారీఖు నుంచి మరి వేసవి దృష్ట్యా విద్యార్థులందరికీ కూడా మరి half day schools ప్రకటించింది ఈరోజు. అలాగే మరి 10th class examination centre ఉంది కాబట్టి మా స్కూల్లో 10th class exam ఉన్న రోజున ఆఫ్టర్నూన్ 1:15 నుంచి 5 వరకు క్లాసెస్ జరపమని ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారండి. అలాగే 10th class examination లేని రోజున మార్నింగ్ 7:45 నుంచి 12:30 వరకు ఎగ్జామ్ స్కూలు మిగతా క్లాసుల వాళ్ళకి రన్ చేయమని ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారండి గవర్నమెంట్. అదేవిధంగా మేము ఈరోజు మా 10th class exam లేదు కాబట్టి మార్నింగ్ 7:45 నుంచి 12:30 వరకు స్కూల్ పెట్టి 12:30 తర్వాత మిడ్ డే మీల్స్ మా మధ్యాహ్న భోజనం పెట్టిన తర్వాత విద్యార్థుల్ని ఇంటికి పంపిస్తున్నామండి. అలాగే సోమవారం 10వ తరగతి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఆ రోజు విద్యార్థులందరికీ కూడా మేము సూచనలు ఇచ్చాం. ఎలా అంటే ఆ రోజు 1:15కి వచ్చి రాగానే ఆల్రెడీ మీల్స్ తయారు చేసి ఉంటారు కాబట్టి MDM meals ఆ మధ్యాహ్న భోజనం తిన్న తర్వాత వాళ్ళ క్లాసులకి యథావిధిగా హాజరవుతారండి. 5 వరకు క్లాసెస్ జరుగుతాయి. మేము మరి ఈ ప్రభుత్వ ఉత్తర్వులకు అనుగుణంగా పాఠశాల నడపడానికి తగిన చర్యలు తీసుకున్నామండి. ఇది తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ 1 న్యూస్, సామాన్యుడి చేతిలో సామాజికాస్త్రం.